కోర్టుల్లో ఉన్న వేల కేసుల్లో అగ్రిగోల్డ్ ఒక కేసుగా కాకుండా ప్రత్యేక కేసుగా పరిగణించి బాధితులకు న్యాయం చేయాలని అగ్రిగోల్డ్ కస్టమర్స్ ఏజెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతిరావు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. కావలి పట్టణంలోని సిపిఎం కార్యాలయంలో అగ్రిగోల్డ్ బాధితుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అగ్రిగోల్డ్ మూతపడి పదకొండు సంవత్సరాలు అవుతుందన్నారు. సిపిఎం అండతో బాధితులకు, ఏజెంట్లకు న్యాయం చేయాలని అసోసియేషన్ గా తాము ఎన్నో పోరాటాలు చేస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక దృష్టి సారించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో ఉన్న అగ్రిగోల్డ్ ఆస్తుల విలువ కట్టి వాటిని విక్రయించి లేదా లీజులకు ఇచ్చి డబ్బులు కట్టిన బాధితులకు అందించాలన్నారు. ఇందుకోసం ప్రభుత్వం చేస్తున్న సర్వే నిర్దితమైన సమయానికి పూర్తి చేసేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు Talluri Malyadri, AgriGold customers agents welfare association రాష్ట్ర కార్యదర్శి ఎస్ శంకరయ్య, జిల్లా అధ్యక్షుడు టి సురేష్, జిల్లా ప్రచార కార్యదర్శులు రాధాకృష్ణ, జి మాల్యాద్రిరెడ్డి, అగ్రిగోల్డ్ సంఘం కావలి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
తిరుపతిరావు, నేను AgriGold customers and agents welfare అసోసియేషన్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అగ్రిగోల్డ్ బాధితులతో సిపిఎం పార్టీ ఆఫీసుల్లో మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అగ్రిగోల్డ్ కంపెనీ మూతపడి ఇప్పటికి పదకొండవ సంవత్సరంలో ఉన్నాం. మూతపడిన దగ్గర నుంచి AgriGold customers and agents welfare association Muppala comrade Muppala Nageswara గారు సిపిఐ పార్టీ యొక్క అండదండలతో, కావలిలో సిపిఎం పార్టీ వాళ్ళ యొక్క అండదండలతో మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఇప్పటికి ప్రభుత్వం మా ముందుకొచ్చి మేము ఏదైతే కొన్ని డిమాండ్లు ప్రభుత్వం దగ్గర పెట్టామో వాటిని చేయడానికి ముందుకొచ్చింది. మేము పెట్టిన డిమాండ్లు ఏంటంటే, అనేక వేల కేసుల్లో ఒకటిగా అగ్రిగోల్డ్ కేసు ఉంది కాబట్టి ఆ కోర్టులో కాకుండా స్పెషల్ కోర్టును దాన్ని పెట్టాలి, దాంట్లో పీపీలను కూడా స్పెషల్గా దాని ఈ సమస్య కోసమే మీరు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ సమస్య పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో ఉన్నతాధికారులతో, నిబద్ధత కలిగినటువంటి అధికారులతో కమిటీని ఫామ్ చేయాలి. వాళ్ళ ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో కూడా కమిటీలు వేసి అగ్రిగోల్డ్ ఆస్తులన్నింటిని కూడా మళ్ళా ఒకసారి వెరిఫికేషన్ చేసి వాటి విలువల్ని, వాటి పరిస్థితులు అన్నింటినీ కంట్రోల్లో తీసుకొని వాటిని అమ్మి కానీ, లేకపోతే బాధితులకి ఇచ్చి కానీ, లేదు చిన్న చిన్న కమతాలుగా వేలం వేసి కానీ డబ్బులు ఇవ్వాలని మేము ఏదైతే డిమాండ్లు పెట్టామో ఆ దిశగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది ముందుకొచ్చి స్పెషల్ కోర్టు పెట్టడానికి హైకోర్టుకి లెటర్లు రాయడం, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కమిటీని ఫామ్ చేయడం, జిల్లా స్థాయిలో సిఐడి వాళ్ళందరితో కలిపి ఒక కమిటీని ఫామ్ చేసి ప్రస్తుతం రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో ఉన్న అగ్రిగోల్డ్ ఆస్తుల్ని వెరిఫికేషన్ చేస్తూ ఉంది. వాటి గ్రౌండ్ రియాలిటీ ఏంటి, వాటి విలువలు ఏంటి, అవి అన్నాక్రాంతమైన అన్యాక్రాంతమైనాయా, అవి గవర్నమెంట్ లెక్కల్లో ఉన్నాయా అనేటువంటి అన్నింటిని కూడా ఈరోజు జిల్లాలో వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. అందుకే ప్రభుత్వానికి అసోసియేషన్గా మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
బాధితులందరినీ కూడా మళ్ళీ సమీకరించి వాళ్ళకి జరుగుతున్నటువంటి విషయాల్ని తెలియజేసి అందరం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం ఉంది, మనం అందరం యాక్టివ్గా ఉంటేనే ఈ సమస్యకి పరిష్కారం దొరికిద్ది అనేటువంటి ఆలోచన బాధితులు కలిగించే దానికోసం ఈ పోరాట ఈ సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.
Hi Nellore, please subscribe to N three T V.